పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, శ్రీసభలో భాగస్థులారా, Divyavani ఛానల్ ప్రముఖులారా, మీకందరికీ ప్రభువు నామమున కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఈ మే నెల మరియమాతకు పూజిత మాసముగా శ్రీసభ మనకు అందిస్తున్నటువంటి ఈ శుభ సమయము, ఈ ఎనిమిదవ తేదీ ఈ ఉదయకాలంలో దేవుడిచ్చినటువంటి దైవవాక్కు, నేటి దుఃఖము రేపటి సుఖము, నేటి దుఃఖము రేపటి సుఖము. పునీత యోహాను గారు రాసినటువంటి సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనము నుండి ఇరవై నాలుగవ వచనం వరకును దేవుని వాక్యము మనందరము కూడా భక్తితో, వినయంతో, విధేయతతో చదువుకుందుము. ఆ వాక్యములోని పరమార్థాన్ని ఈరోజు మనం చదువుకొని విశ్లేషించుకుందాము. యోహాను సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకును. కొంతకాలము తర్వాత మీరు నన్ను చూడరు, మరి కొంతకాలము అయిన తర్వాత మీరు నన్ను చూచెదరు. కనుక ఆయన శిష్యులలో కొందరు ఒకరితో ఒకరు, కొంతకాలం తర్వాత మీరు నన్ను చూడరు, మరి కొంతకాలమైన తర్వాత మీరు నన్ను చూచెదరు. ఏలయన నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను అని ఈయన చెప్పుచున్నాడు. ఇదేమి కొంతకాలమని చెప్పుచున్నాడు? ఈయన చెప్పునదేమో మనకు తెలియచేయట్లేదు అని అనుకొనసాగిరి. వారు తన్ను ఏదో అడగదలుచుకున్నారని యేసు గ్రహించి వారితో, కొంతకాలం అయిన తర్వాత మీరు నన్ను చూడరు, మరి కొంతకాలం అయిన తర్వాత మీరు నన్ను చూచెదరు అని నేను చెప్పిన మాటలను గురించి మీరు ఒకరినొకరు ప్రశ్నించుకొనుచున్నారు. మీరు శోకించి విలపింతురు, కానీ లోకం సంతోషించును. మీరు దుఃఖింతురు, కానీ మీ దుఃఖము సంతోషముగా మారును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. స్త్రీ ప్రసవించు గడియ వచ్చినప్పుడు ఆమె ప్రసవ వేదనను, కానీ బిడ్డను కనినప్పుడు లోకమున బిడ్డ పుట్టెను అను సంతోషముతో తన బాధను మర్చిపోవును. అట్లే మీరు ఇప్పుడు దుఃఖముతో ఉన్నారు, కానీ నేను మిమ్ము మరలా చూచెదను, అప్పుడు మీరు సంతోషింతురు.
మీ సంతోషము మీ నుండి ఎవడును తీసివేయడు. ఆనాడు మీరు నన్ను ఏమి అడిగినను ఏమీ అడగరు. నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించును. ఇంతవరకు మీరు నా పేరిట ఏమీ అడగలేదు. అడుగుడు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు మీరు పొందెదరు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రియమైనటువంటి ప్రియ విశ్వాసులారా, దేవుడిచ్చినటువంటి వాక్కు, ఆయన వాక్కు మన పాదములకు దీపమై మన త్రోవకు వెలుగై నడిపిస్తుంటున్నది. మరి ముఖ్యముగా పునరుత్థానుడైన క్రీస్తు ప్రభువు, ఆయన పునరుత్థానుడైనటువంటి మరి ఈరోజు ఈ మే నెల మాసము మరి పునరుత్థానుడైన తర్వాత దాదాపు నలభై రోజులు ఆయన దర్శనాన్ని మనకు చూపించి మన కుటుంబాలలో మన హృదయములలో వెలుగును నింపినటువంటి పునరుత్థాన క్రీస్తు ప్రభువు ఈరోజు సువిశేష ప్రకటనలో మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులతో మాట్లాడినటువంటి మాట విధానము, ఆయన ఇచ్చినటువంటి బోధనలు ఏమిటనగా, కొంతకాలము తర్వాత మీరు నన్ను చూడరు, మరికొంతకాలమైన తర్వాత మీరు నన్ను చూచెదరు అని యేసు క్రీస్తు ప్రభు శిష్యులతో మాట్లాడేటువంటి విధానము. ఆ శిష్యులు అంటున్నారు, అనుకుంటున్నారు ఏమని, ప్రభు ఏందబ్బా ఈ విధంగా అంటున్నాడు, కొంతకాలము నన్ను మీరు చూడరు, మరికొంతకాలము నన్ను చూచెదరు అని అంటున్నారే అని ఆ శిష్యులందరూ కూడా ఒకరినొకరు గుసగుసలాడుకుంటుంటున్నారు. ఆ గుసగుసలు ఆడే ఆడుకునేటువంటి ఆ విధానం అంతా క్రీస్తు ప్రభు గమనించి నన్ను ఏదో అడుగుతున్నారేమోనని అనుకొని వారితో మరొకసారి కూడా అదే మాటను ఉచ్చరింపచేశాడు. ఆయన గడియ వచ్చినప్పుడు రోమా సామ్రాజ్య భటులు కానీ, రాజులు కానీ, ప్రధాన అర్చకులు కానీ ఏ పాపం చేయనటువంటి యేసు క్రీస్తు ప్రభువుకు అనవసరమైనటువంటి శిక్షను, హీనాతి హీనమైనటువంటి శిక్షను ఆయనకు వేసి మరణానికి దారి తీసినటువంటి విధానములో క్రీస్తు ప్రభు శిష్యులకు ముందుగానే ఇది జరుగుతుంది, ఇదంతా కూడా జరుగుతుంది అని శిష్యులతో వాళ్ళు చెప్పినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు వారితో చెప్పినప్పుడు వాళ్ళు గ్రహించలేకపోయారు.
అదే ఆయన చెప్పేది, నేను కొంతకాలము మీతో ఉండను, మీరు కొంతకాలం నన్ను చూడరు, మరికొంతకాలములో మీరు నన్ను చూచెదరని ఆ క్రీస్తు ప్రభు బహిరంగ జీవితంలో శిష్యులతో మాట్లాడినటువంటి విధానము వారు అర్థం చేసుకోలేకపోయినారు. హృదయ రహస్యాలు ఎరిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువు ప్రతిదీ కూడా పరమార్థముగా అంతర్యా అంతర్గతంగా చెప్పేటువంటి వాడు. అది గ్రహించినటువంటి వారు నిత్య జీవపు వెలుగులో జీవం.